అన్నా మనకి ఈ సంవత్సరము వర్షాలు అయితే లేక ఇలాంటి వంకలు అయితే బాగా అయితే పారుతున్నా. పోయిన సంవత్సరము ఇలాంటి వర్షాలు అయితే లేక ఈ సంవత్సరం అయితే పశువులకు గొర్రెలకు నీళ్లు కానీ లేకున్నట్లయితే అయినాయన్న. మనకి రైతులకు నీళ్లు చూసుకుంటే ఇలాంటి వంకలు అయితే పారినప్పుడు అయితే బోర్లు అయితే నీళ్ళు అయితే ఎక్కుతాయన్న. మనకి బోర్లో నీళ్ళు లేక రైతులకైతే మోటార్లు అయితే కాలిపోతున్నాయన్న. వర్షాలు అయితే ఈ సంవత్సరము బాగా వస్తాయని అనుకుంటే ఒక్క వర్షం కానీ అయితే పెద్ద వర్షం వల్ల అయితే రాలేదన్న. రోజు మాడాలు అవుతున్నాయి కానీ వర్షాలు అయితే రావడం లేదన్న. మనకి గాలి అయితే చాలా ఎక్కువైతే అయిందన్న. గాలి వల్ల అయితే మనకి పైర్లు అయితే దెబ్బతింటున్నాయన్న. వర్షాలు అయితే లేవని రైతులు బాధపడుతుంటే గాలి అయితే ఎక్కువ అయిందన్న. గాలి మనకు మందులు స్ప్రేలు కొట్టుకునేటప్పుడు కానీ మనకి మందులకు చెట్లు గులాడి కానీ చాలా దెబ్బతింటున్నాయన్న రైతులకు. పశువులకు గొర్రెలకు అయితే నీళ్ళు అయితే లేకున్నట్లయితే పోతాయన్న. ఇప్పటికైనా కానీ దేవుడు దయచేసి వర్షాలు పడితే బాగుండన్న. మనకు రైతులన్నా కొద్దిగా సంతోషపడతారు.